ప్రవక్తలను దైవం ఈ భూమిపై ఎందుకు పంపిస్తాడు? ప్రవక్తల ఆవశ్యకత మానవాళికి ఉందా అని ఆలోచించినట్లయితే, మానవ సుందర సమాజ నిర్మాణానికి, దైవ విధేయతకు ఒక ఆచరణాత్మక జీవితం తప్పనిసరి. దైవం కేవలం పుస్తక రూపంలో తన ఆదేశాలను అవతరింపజేసినట్లయితే మానవుడు ఇవి ఆచరణకు సాధ్యం కావు అని చెప్పే అవకాశం ఉండేది. కానీ దైవ ఆదేశాలు ఆచరణకు సాధ్యమని ప్రవక్తల జీవితం మానవాళికి ఆదర్శంగా చూపించబడింది. ఈ ప్రవక్తల పరంపరలో అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన తర్వాత మరొక ప్రవక్త లేరు. ప్రళయ దినం నాటి వరకు ఆయన సర్వ మానవాళికి ఆదర్శం, మార్గదర్శి.